నమస్కారం, SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. వివరాలకు వెళ్తే
శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్లో భారీగా గంజాయి తరలిస్తున్న కేరళ ముఠా సభ్యుల గుట్టును పలాస రైల్వే జీఆర్పీ పోలీసులు రట్టు చేశారు. పలాస రైల్వే స్టేషన్లో రెండో నెంబర్ ప్లాట్ఫారంలో కేరళ వెళ్లేందుకు రైలు కోసం వేసి ఉన్న కేరళకు చెందిన గంజాయి ముఠా సభ్యులు సూట్ కేసులను పలాస జీఆర్పీ ఎస్ఐ షేక్ షరీఫ్ నేతృత్వంలో సిబ్బంది సోదాలు చేశారు. 5.10 లక్షలు విలువ చేసే 102 గంజాయిలు పట్టుకున్న రైల్వే పోలీసులు సరుకును సీజ్ చేశారు. కేరళ రాష్ట్రానికి చెందిన అంతర్రాష్ట్ర గంజాయి ముఠా సభ్యులైన సలీం, ఫిరోజ్, ముస్తఫా, కారు విటిల్, అబ్బాస్ కేటీ, ముస్తఫా ఎంపీలను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. ఒడిశా రాష్ట్రం గుణుపూర్లోని వేర్వేరు ప్రాంతాల్లో తక్కువ రేటుకు గంజాయి కొనుగోలు చేసిన కేరళ గ్యాంగ్ కేరళ రాష్ట్రంలో 3 రెట్లు అధికంగా విక్రయించి లక్షలు ఆర్జించి ఈజీ మనీకి అలవాటు పడినట్లు నిందితులు తమ విచారణలో వెల్లడించారని railway GRP line inspector K Venkatarao media సమావేశంలో వెల్లడించారు. నిందితులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి విశాఖలోని రైల్వే కోర్టుకు తరలిస్తామని వెల్లడించారు. రైల్వే ఎస్ఐ షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను విశాఖపట్నం లైన్స్ ఇన్స్పెక్టర్ కె వెంకటరావు అండి. నా అండర్లో ఈ పలాస, శ్రీకాకుళం, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం వస్తాయండి. ఇక్కడ ఆర్పిఎస్ఐ షరీఫ్ గారి ఆధ్వర్యంలో staff and special team, main crime team స్పెషల్గా దీన్ని నిఘా వేసి ఈరోజు 1:30కి ప్లాట్ఫామ్ నెంబర్ 2 సౌత్ ఎండ్లో పట్టుకున్నారండి. వీళ్ళు ఏం చేస్తారంటే గుణుపూర్ నుంచి, గుణుపూర్ ఒడిశా, ఒడిశా నుంచి తీసుకొస్తూ ఇక్కడి నుంచి కేరళ తీసుకెళ్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే 4 బ్యాగులు, 4 జిప్పు బ్యాగులు, ఒక లగేజ్ బ్యాగు. ఇందులో ఒక్కొక్క బ్యాగులో 20 కేజెస్, ఒక బ్యాగులో 21 కేజెస్, 22 కేజెస్ ఉన్నాయి. టోటల్గా 102 కేజీలండి, 52 ప్యాకెట్లు. యాక్చువల్గా వీళ్ళు పట్టుకోవడం చాలా హార్డ్ వర్క్ చేసి వీళ్ళు మా స్టాఫ్, ముఖ్యంగా మా అడిషనల్ డీజీ గారు మరియు మా ఎస్పీ గారు, ఇప్పుడు ఇన్ఛార్జ్ మేడం గారి ఆధ్వర్యంలో, తర్వాత మా మోహన్ రావు సార్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, కె వెంకట్రావు సిఐ నా ఆధ్వర్యంలో, Sharif and staff and special team Kodandarao and crime team and staff టోటల్గా అందరూ కష్టపడితేనే కానీ ఇంత పెద్ద మొత్తాదులో పట్టుకోవడం జరగలేదండి. నేను వచ్చి ఇంచుమించు 2.5 సంవత్సరాలు అయింది. ఇప్పుడు హైయెస్ట్ 83 కేజీలు, ఇప్పుడు ఇది 102 కేజీస్ అండి.
Sir, names.
ఏమండి?
నేమ్స్, నేమ్స్, ముద్దాయిల నేమ్స్.
ముద్దాయిల నేమ్స్, ఓకే. ఇందులో ఒక లీడర్గా సలీం అండ్ ముస్తఫా ఎంపీ, ఇంకొక ముస్తఫా, కే ముస్తఫా ఇంకొకడు, ఫిరోద్ అండ్ అబ్బాస్. వీళ్ళందరిది కేరళ. వీళ్ళందరూ చుట్టు పక్క పక్క ఊర్లోళ్ళు, ఒకే ఊరోళ్ళు. ఇందులో సలీం అన్నోడు లేడు. ఈయన ఏం చేస్తాడంటే వీళ్ళకి ఈ ఎంత తీసుకొచ్చినా 20,000 లెక్కన ఇస్తాడు. ఇక్కడ తక్కువ కొనుక్కొని మన ఒడిశాలో గుణుపూర్లో ఎక్కడెక్కడ ఒక దగ్గరే కాకుండా చుట్టుపక్కల ఏరియాలో, సరౌండింగ్ ఏరియాలో కొనుక్కొని అక్కడికి 2,000 నుంచి 3,000, 4,000 కొనుక్కుంటాడు. అక్కడ సుమారు 15,000 నుంచి 20,000, అంటే సిచ్యువేషన్ బట్టి వాడు పెద్ద మొత్తంలో అమ్ముకుంటాడు. ఇది చాలా వరకు చేస్తున్నాడు. ఇదే ఫస్ట్ టైం దొరకడం అంటే.
అంటే కేజీ కేజీ ఎంత అమ్ముతున్నారని సమాచారం సార్?
సమాచారం నాకైతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే 15 నుంచి 20,000 అని చెప్తున్నారు.
సార్, ఏ ట్రైన్కి వెళ్తుంటే పట్టుకున్నారు?
ట్రైన్కి వాళ్ళు వెయిటింగ్ అండి.
వెయిటింగ్.
వెయిటింగ్.
వీళ్ళు దొరకడం ఇదే ఫస్ట్. ఇప్పుడు నుంచి చేస్తారు తెలియదు.
వీళ్ళు సుమారు ఇప్పటికి ఒడిశా నుంచి మూడు నాలుగు సార్లు వెళ్ళారంట. ప్రాపర్టీ విలువ యాక్చువల్గా మా గవర్నమెంట్ అంటే సారు చెప్పే దీంట్లో మేము కేజీ 5,000 రూపాయలు చెప్పిన లక్ష, ఇది 5,10,000 రూపాయలు, 5,10,000 రూపాయలు అండి. దీని మా గవర్నమెంట్ విలువ. వీళ్ళ విలువలో చూస్తే ఇప్పుడు నాకు తెలిసి చాలా వరకు అంటే 20,000 వేసుకున్నా చాలా వరకు వెళ్ళిపోతుంది.
మూడు అంతలు అవుతుంది. నాలుగింతలు అయిపోయింది.
నాలుగింతలు వెళ్ళిపోతుంది. ఇంచుమించు 40 లక్షలు, 50 లక్షలు ఉంటుంది. అంటే వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడిపోయారు వీళ్ళందరూ కొంచెం చదువు
సార్, మన కానిస్టేబుల్ పేర్లు సార్.
గారి పక్కన రాయండి.
సార్, ఇది ఎక్కడ తీసుకెళ్తున్నారు హాజరుపరచడానికి, ఎప్పుడు?
ఈ రోజు సాయంత్రం అరెస్ట్ అయిపోయిన తర్వాత రేపు రిమాండ్ అనేది రేపు మార్నింగ్ పంపించేస్తాం మనం.
రేపు రిమాండ్ పెడతామండి. మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో కోర్టుకి హాజరుపరచుకొని అక్కడ మేజిస్ట్రేట్ గారు రిమాండ్ ఇస్తే మేము అక్కడికి ఎస్కార్ట్ ద్వారా సెంట్రల్ జైలుకి ఇస్తాం.
సెంట్రల్ జైలు పంపిస్తాము. ఫస్ట్ విశాఖపట్నం. ఈ మా జ్యూరిడిక్షన్ కింద రైల్వే
వచ్చారు అథారిటీ అని అడుగుతుంటారని వీళ్ళు ఏం చేస్తారంటే కూపీలో కూడా దొరుకుతున్నారండి. కూపీలో అంటే బాక్స్లో ఉంటారు కదా ఫస్ట్ క్లాస్, ఫస్ట్ ఏసీలో కూడా వీళ్ళు రవాణా చేస్తున్నారండి చాలా అఫీషియల్గా.
ఫస్ట్ ఏసీలో.
వీళ్ళు వేసుకున్న చెప్పులు, వీళ్ళు వాడిన యాపిల్ ఫోన్స్ ఇవన్నీ చూస్తే మనం చాలా వరకు వీళ్ళని మనం రెక్కీ చేయడం లేకపోతే సస్పెన్షన్ అబ్జర్వేషన్ ఉంటే కానీ వీళ్ళు క్యాచ్ చేయలేరు. వీళ్ళు పట్టుకోవడానికి చాలా టైం తీసుకుంది మాకు. కేవలం మాకు ఒకరిద్దరు దొరికారు, వాళ్ళని పట్టుకొని మిగతా వాళ్ళని ట్రేస్ చేసాం. చాలా హార్డ్ వర్క్ చేశారు మా స్టాఫ్, మా ఎస్సీ గారు, మేము అందరం కూడా. ఇది ఒక్కరి శ్రమ కాదు, అందరి శ్రమ అండి. Thank you so much అండి. నమస్తే.